The first time Vijayawadaలో free live concert అయితే జరుగుతుంది. అక్టోబర్ సెకండ్ వరకే ఈ అవకాశం. గొల్లపూడి దగ్గర ఇదైతే జరుగుతుంది. ఎవ్వరు కూడా ఈ ఛాన్స్ని మిస్ అవ్వద్దు. ఈ రోజు మేము వెళ్ళాము. ఇంకా ఇదిగోండి, జస్ట్ స్కాన్ చేస్తే చాలు మనకు టికెట్ ఇస్తారు. దానికి ఫ్రీ ఆఫ్ కాస్ట్ అనమాట. ఎంట్రన్స్ కానీ అంబియన్స్ కానీ సూపర్గా ఉంది. ఈ రోజు మాకు మణి శర్మ గారి లైవ్ కాన్సర్ట్ అయితే జరుగుతుంది. అసలు ఆ పాటలు పాడుతుంటే ఎంత బాగా ఎంజాయ్ చేసామో. ఇక్కడ చాలా డిఫరెంట్ డిఫరెంట్ థీమ్స్ తోటి అయితే ఇలా ఉన్నాయి. అన్నీ ఫ్రీ ఆఫ్ కాస్ట్. అంటే ఏమన్నా రైడ్స్ ఎక్కాలంటే డబ్బులు. ఇక్కడ రోబోటిక్ చెఫ్ కూడా ఇవాళ ఓపెనింగ్ అయితే జరిగింది. చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఈ పిల్లోడు వింటాడా నా మాటలు? ఇంత చిన్న పిల్లోడిని వేసుకొని వెళ్ళి మంచిగానే ఎంజాయ్ చేసా. చెప్పాలంటే ఇంత సెలబ్రిటీస్ని నేను ఇంత దగ్గరగా చూడడం నా లైఫ్లోనే ఫస్ట్ టైం. ఇంత విఐపీలోకి మా అసలు మేము ఎలా వెళ్ళాము, ఎంత బాగా ఎంజాయ్ చేసాము, అసలు ఏం జరిగింది ఏంటి అనేది ఫుల్ వీడియో చూసేయండి. పైగా మేము అందరము హస్బెండ్స్ని వదిలేసి మరి ఆడవాళ్ళమే వెళ్ళిపోయాము. హవిని రిషిని పెట్టుకొని ఇంత పెద్ద మగాళ్ళు మాకు తోడున్నారనమాట. మొత్తానికి చాలా బాగా జరిగిందండి. అసలు చాలా చాలా హ్యాపీగా అనిపించింది. నచ్చితే లైక్.